newsbellnetwork మీడియాకు స్వాగతం. కృష్ణా జిల్లా పెనమలూరు నియోజకవర్గం ఉయ్యూరు రైతులు ధాన్యం కొనుగోలు చేసి మూడు నెలలు గడుస్తున్నా ఇంకా వారి అకౌంట్లు డబ్బులు పడకపోవడం దారుణమని రైతు ప్రభుత్వం అంటూనే రైతుల వెన్ను విరుస్తున్నారని పెనమలూరు తెలుగుదేశం నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే bode prasad మండిపడ్డారు. ధాన్యం తోలిన రైతులకు డబ్బులు చెల్లించకపోవడం, అలాగే సన్నా చిన్నకారు రైతుల వద్ద ధాన్యం కొనుగోలుకు అనేక ఇబ్బందులు పెడుతున్నారంటూ ఉయ్యూరు ఆర్డీఓ కార్యాలయం ఎదుట తెలుగుదేశం జనసేన పార్టీల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించి రైతుల సమస్యలను వెంటనే పరిష్కరించాలని ఆర్డీఓ రాజుకు వినతి పత్రం సమర్పించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే బోడే ప్రసాద్తో పాటు ఉయ్యూరు నగర పంచాయతీ చైర్మన్ వల్లభనేని నాని, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర నాయకులు వెలగపూడి శంకర్ బాబు, మాజీ మున్సిపల్ చైర్మన్లు కుదూస్ జంపాన పూర్ణచంద్రరావుతో పాటు జనసేన నేతలు ముప్పరాజా, జరుగు ఆదినారాయణ, వీర మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా పెనమలూరు మాజీ ఎమ్మెల్యే bode prasad మీడియాతో మాట్లాడుతూ రైతులు ధాన్యం మిల్లర్లకు తోలి మూడు నెలలు గడుస్తున్నా ఇంకా అకౌంట్లో డబ్బులు పడటం లేదని, నీతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారని, అయినా ఈ ప్రభుత్వం ప్రచార ఆర్భాటమే తప్ప రైతుల సమస్యలు పట్టించుకోవడం లేదన్నారు. సన్న చిన్నకారు రైతుల వద్ద ధాన్యం కొనుగోలు చేసేందుకు అనేక ఇబ్బందులు సృష్టిస్తున్నారని, దీంతో రైతులు ఆ ధాన్యాన్ని ఎక్కడ అమ్ముకోవాలో తెలియక దిక్కుతోచని స్థితిలో ఉన్నారని, ఆర్బీకే పేరుతో జగన్మోహన్ రెడ్డి రైతులను మోసం చేస్తున్నారని, ఆర్థిక వలన ఎలాంటి ప్రయోజనము లేదన్నారు. మాది రైతు ప్రభుత్వం, మా బీసీ, మా ఎస్సీ, మా ఎస్టీ అంటున్న జగన్మోహన్ రెడ్డి అదే రైతులు, అదే బీసీ, ఎస్సీ, ఎస్టీ సోదరులు నట్టేట మునుగుతున్న పట్టించుకోకపోవడం ఆయన కపట ప్రేమకు నిదర్శనం అన్నారు. రైతు సమస్యలు వెంటనే పరిష్కరించకుంటే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని bode prasad హెచ్చరించారు. జనసేన నాయకుడు ముప్పారాజా మాట్లాడుతూ ఈ ప్రభుత్వం సిద్ధం సభలకు ఖర్చు పెడుతున్న డబ్బు రైతులకు ఇవ్వకపోవడం చూస్తుంటే రైతులపైన ఎంత ప్రేమ ఉందో అని అన్నారు. రైతులు సంవత్సరం అంతా కష్టపడి పండించిన ధాన్యాన్ని తుఫాను వల్ల నష్టపోయి ఉంటే ఈ ప్రభుత్వం రైతులని పట్టించుకోవటం లేదని అన్నారు.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం సిద్ధం సభలకు ఖర్చు పెడుతున్న డబ్బులు కనీసం రైతులకు ఇవ్వడానికి కూడా ఇష్టపడట్లేదంటే రైతుల మీద ఏమాత్రం ప్రేమ ఉందనేది అర్థమైపోతుంది. ప్రతి రైతు అన్నం కూడు నీళ్లు మానుకొని వ్యవసాయాన్ని పండించి తుఫానుకు తట్టుకొని అప్పులు చేసి ఎన్నో ఇబ్బందులు పడి పంటను పండిస్తే ఆ పంట తుఫాను కూడా నష్టపోయి తీవ్ర ఇబ్బందులు పాలు అయిపోతే ఆ అట్లాంటి ధాన్యాన్ని కూడా కొనకుండా వారికి సరైన మద్దతు ధర ఇవ్వకుండా ఈ రోజు వరకు రైతులకు ధర డబ్బులు ఇవ్వకుండా ఏడిపిస్తున్న ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పూర్తిగా నశించాలని చెప్పేసి ఈ మీడియా ముఖంగా తెలియజేయడం జరుగుతుంది. రేపు
ఈ రకంగా ఇబ్బంది పెట్టి ఈ రైతులకు డబ్బులు ఇవ్వకుండా జనవరి పదకొండో తారీఖున డబ్బులు వేసి బటన్ నొక్కాడు. మళ్ళీ ఈ బటన్ ఎప్పుడు నొక్కుతాడో ఎవరికీ తెలియదు అయ్యా. అందుకనే మా అందు దయ ఉంచి రైతులేమో రైతే రాజ్యం, రైతే ఎన్ను ముక్కనే పైకి మీటింగులు చెబుతున్నావు. ఈ రైతులు ఎన్ను పోసాం ఇరగదీసి పెడుతున్నావు. కనుక ఈ రైతులు ఉసురు తగలకుండా నీకు తప్పకుండా తగులుద్దని నేను అనుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
వడ్డు.
కాటా వేసే కూలోడు ఆ డబ్బు ఇస్తేనే వస్తాడు. ఇది ఎక్కడ దౌర్భాగ్యమైన పరిస్థితి అండి? పిచ్చోడి చేతిలో రాయి లెటిస్ నాకు తెలవట్లేదు. మాట తప్పను మాట తప్పను అన్నాడు. రైతుల్ని పాతాళానికి తొక్కేశాడు. అన్నం పెట్టే రైతు సున్నం చుట్టాడు. అన్నం పెట్టే రైతు సున్నం చుట్టిన నా కొడుకు ఎవడు బాగుపడ్డట్టు చరిత్రలో లేదు. ఈ రైతులు ఉసురుతో వీడు డిపాజిట్లు కూడా రాకుండా పోతాడని చెప్పి మా రైతాంగం అందరి తరపున కూడా నేను చెబుతున్నా, రైతాంగం అందరూ మనందరం కూడా కష్టపడి ఆ సైకోగాడి కోటేయొద్దని చెప్పి ప్రతి ఒక్కడికి తెలియజేసి మనం ఈ సైకోగాడిని ఓడించి రైతు రాజ్యం తెచ్చుకుందామని చెప్పి తెలియజేసుకుని సెలవు తీసుకుంటున్నాం.
ఈరోజు రైతాంగం కడుపులు రగులిపోతా ఉన్నాయి. ఎప్పుడో జనవరిలో ధాన్యం ఆర్బీకేల ద్వారా ప్రభుత్వానికి తోలితే ఇంతవరకు ఒక్క రూపాయి డబ్బులు కూడా జంపడతలేదు. రైతులతో మాట్లాడుతూ ఉంటే రకరకాల విన్యాసాలు బయటపడతా ఉన్నాయి. రైతు భరోసా కేంద్రాలు మాట్లాడితే జగన్మోహన్ రెడ్డి నోటెంట వచ్చేది రైతు భరోసా కేంద్రాలు. నేను మొదటి సంవత్సరంలోనే చెప్పా, ఇవి రైతు భరోసా కేంద్రాలు కాదు, ఇవి రైతు దగా కేంద్రాలని. ఐదు సంవత్సరాల నుంచి రైతాంగం అంతా కూడా సంక్షోభంలో ఇరుక్కుపోయింది. వ్యవసాయం చేయడానికి ఏ ఒక్క రైతు కూడా ముందుకు రావట్లా. సంవత్సర కాలం కష్టపడి పంట చేతికొస్తే ప్రభుత్వం ధాన్యం సేకరించడానికి ముందుకు రావట్లా. ధాన్యం చివరికి సేకరిస్తే డబ్బులు అకౌంట్లో జమ ఇట్లా. ఈ సంవత్సర కాలంలో మొన్న వచ్చిన తుఫాన్లో రైతాంగం అంతా కూడా తీవ్రంగా నష్టపోతే ఒక్కరోజు కూడా బయటికి రాకుండా ప్రతిపక్షాలు గగ్గోలు పెడితే అప్పుడు బయటకు వచ్చి చివరి ధాన్యపు గింజ వరకు కూడా ప్రభుత్వ మద్దతు ధర చెల్లిస్తాం, రంగు మారిన ధాన్యానికి కూడా డబ్బు చెల్లిస్తాం అని చెప్పేసి ఆర్భాటంగా ప్రకటనలు చేయడం జరిగింది. నిన్న ఒక రైతు మిల్లర్ దగ్గరికి వెళ్ళండి అని చెప్పేసి అక్కడికి వెళితే ఆన్లైన్లో మీ ట్రక్కు మాకు నమోదు కాలేదు, వేరే చోటకి వెళ్ళండి అని చెప్తున్నాడు. ఈ రైతు ఆ లారీని మళ్ళీ అక్కడికి తీసుకెళ్ళాలి అంటే లారీ కిరాయి చెల్లించాలి, మళ్ళీ అక్కడికి వెళ్ళాక ఎన్ని రోజులు వెయిట్ చేయాలో తెలియదు. రైతు ఆ పంటని తెగ నమ్ముకొని అదే మిల్లర్ దగ్గర తెగ నమ్ముకొని బయటకు వస్తా ఉన్నాడు. ఈ విధమైన మోసం ప్రభుత్వం చేయటం అనేది చరిత్రలో ఎప్పుడు చూడలా.
ఈ రైతు దగా కేంద్రాలని పెట్టి రైతుల్ని మోసం చేయటం కాదు, మొన్న తుఫాన్లో నష్టపోయిన రైతులకి సహాయం అందించాలి. ఇప్పుడు జనవరి నుంచి ఏదైతే రైతులకు బకాయిలు ఉన్నాయో పూర్తి స్థాయిలో బకాయిలు చెల్లించాలి. ఇప్పుడు ధాన్యం సేకరించట్ల, పూర్తిగా దళారు చేతుల్లోకి వెళ్ళిపోయింది. దళారులు కొంటేనే ఈరోజు రైతు కుప్ప కొట్టడం, పంట నూర్చడం, ఆ ఆ దళారి కొంటేనే రైతుకి ఆ డబ్బులు రావటం. ఈ విధమైన మోసం గత ఐదు సంవత్సరాల నుంచి రైతుకు జరుగుతూ ఉంది. రైతు దగాపడ్డాడు, రైతుకి ఆదుకోవాల్సిన అవసరం ఉంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి పదే పదే పేదల ప్రభుత్వం, నా ఎస్సీలు, నా దళితులు, నా బీసీలు అంటా ఉన్నావు కదా, ఈరోజు వ్యవసాయం చేసేది వాళ్లే. ఇవాళ రైతాంగం ఊళ్ళల్లో లేరు. ఎక్కడన్నా టెన్ పది శాతం రైతాంగం వ్యవసాయం చేస్తున్నారేమో కానీ బీసీలు, ఎస్సీలు, వెనకబడిన తరగతులు అందరూ వాళ్లే వ్యవసాయం చేసేది. ఈరోజు తీవ్రంగా నష్టపోతా ఉంది దళితులు, బీసీలు వీళ్ళేనని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ ప్ర ప్రజల్ని ఒక చివరిగా ఒకటి కోరుతా ఉన్నా. గత ఐదు సంవత్సరాలు ఎన్నో కష్టాలు పడ్డారు, వ్యవసాయంలో నష్టపోయారు. ఇప్పటికైనా కళ్ళు తెరవండి, ఇది మోసం చేస్తా ఉంది. సిద్ధం సభలకి కోట్ల రూపాయలు ఖర్చు పెడతానికైతే డబ్బులు వస్తున్నాయి కానీ రైతుకు చెల్లించడానికి డబ్బులు రావట్లేదు. కేవలం ఎన్నికల్లో ఏ విధంగా గెలవాలి, ఏ విధంగా మీట నొక్కి ప్రజల్ని డబ్బులు అకౌంట్లో ఏదో ఒక పేరుతోటి మోసం చేసి వేసి ఓట్లు కాజేయాలనే ఉద్దేశంతో తప్పితే ఈరోజు బకాయిలు ఎంతమందికి, ఉద్యోగులకి, రైతులకి, కాంట్రాక్టర్లకి, ప్రతి ఒక్కరికి బకాయిలు పెట్టి ఈ రోజున ప్రభుత్వం ప్రజల్ని మోసం చేస్తా ఉంది. ప్రజలారా గమనించండి, దగా పడిన ఆంధ్రప్రదేశ్ని కాపాడండి అని చెప్పేసి ప్రజలందరినీ కూడా వేడుకుంటాం.